హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మే నెలలో పిల్లలందరికీ సెలవులు ఇస్తారు కదండి, వేసవి సెలవులు వచ్చేస్తాయి కదండి. ఈ సందర్భంగా tirupati వెళ్ళాలనుకుంటున్నారా? Tirupati వెళ్తే అక్కడ దర్శనం ఎలాగా, స్వామివారి దర్శనానికి ఎంత గంట పడుతుందో, అసలు జనం ఫ్లోటింగ్ ఎలా ఉంటుందో తెలియదు కదండి. అసలు ఏం చేయాలా అనుకుంటున్నారా? అయితే మీలాంటి భక్తుల కోసమే టీటీడీ ఒక అద్భుత నిర్ణయాన్ని తీసుకుందండి. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం.
వేసవి సెలవుల్లో tirupati వెళ్ళే భక్తులు శ్రీవారిని తొందరగా దర్శించుకోవడానికి, అది కూడా రెండు మూడు గంటల్లో శ్రీవారిని దర్శించుకోవడానికి టీటీడీ ఒక అద్భుత నిర్ణయాన్ని తీసుకుందండి. అది ఏమిటంటే, మే నెల కోటాకు సంబంధించి లక్కీ ట్రిప్ ద్వారా ఎంపిక చేసే అవకాశం కల్పించే సేవలైన సుప్రభాతం, తోమల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవ టికెట్లను ఫిబ్రవరి పద్దెనిమిది నుండి ఫిబ్రవరి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఈ లక్కీ ట్రిప్ ద్వారా ఎంపికైన భక్తులు ఫిబ్రవరి ఇరవై నుండి ఫిబ్రవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆన్లైన్లో నగదు చెల్లించి టికెట్లు పొందవచ్చండి. అలాగే మే నెల కోటాకు సంబంధించి కళ్యాణోత్సవం, ఉజ్వల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఫిబ్రవరి ఇరవై ఒకటి ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే మే నెల కోటాకు సంబంధించి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉజ్వల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఫిబ్రవరి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే మే నెల కోటాకు సంబంధించి అంగ ప్రదక్షిణ టికెట్లను ఫిబ్రవరి ఇరవై రెండు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, మే నెల కోటాకు సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కు వసతి మరియు దర్శన టికెట్లను ఫిబ్రవరి ఇరవై రెండు ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, మే నెల కోటాకు సంబంధించి వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు దర్శనానికి సంబంధించి టికెట్లను ఫిబ్రవరి ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే మే నెల కోటాకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శనమైనటువంటి మూడు వందల రూపాయల టికెట్లను ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, మే నెల కోటాకు సంబంధించి Tirumala మరియు tirupatiలో వసతి గదులు, అదేనండి రూమ్స్కు సంబంధించి టికెట్లను ఫిబ్రవరి ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఈ సేవలు మరియు దర్శనం టికెట్లను T T D Devasthanam dot A P dot G O V dot in అనే టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా పొందవచ్చండి.
చూశారు కదా, ఈ అద్భుత అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుని త్వరగా టికెట్లు బుక్ చేసుకుని సేవకు కానీ దర్శనానికి కానీ త్వరగా టికెట్లు బుక్ చేసుకుని స్వామివారిని దర్శించి మీ యొక్క ట్రిప్ని ఎంజాయ్ చేయవలసిందిగా, అలాగే స్వామివారి కృపకు పాత్రలవ్వాల్సిందిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఇలాంటి లేటెస్ట్ వీడియో కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. ఓం నమో వెంకటేశాయ.